మాట్లాడుతుంది ఒక genuine sincere student case study లాగా.
అవును సార్.
ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారు, వన్ ఇయర్ పాటు కోచింగ్ తీసుకున్నాడు, లేదా తీసుకుందా అమ్మాయి, ఒక వన్ ఇయర్ సెల్ఫ్ స్టడీ చేశారు, అంటే అన్ని రివిజన్స్ అన్నీ అయిపోయినాయి.
హ్మ్. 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 హ్మ్.
Very sincere student,
Yeah! Sir.
Yes sir.
exam attempt ఇచ్చారు, Preliminary fail అయింది,
Yes sir.
హ్మ్.
మళ్ళీ అటెంప్ట్ ఇచ్చారు, సరే ప్రిలిమినరీ పాస్ అయింది కానీ మెయిన్స్ ఫెయిల్ అయింది.
హ్మ్.
పోనీ ప్రిలిమినరీ పాస్ అయ్యి మెయిన్స్ పాస్ అయ్యి ఇంటర్వ్యూ దాకా వాళ్ళు ఇంటర్వ్యూలో ఫెయిల్ అయ్యి మళ్ళీ ప్రిలిమినరీ రాయాల్సి వచ్చింది.
హ్మ్.
ఇట్లా ఈ సైక్లికల్ ప్రాసెస్లో ఒక genuine sincere student three to four years లేదా at least three years spend చేసిన తర్వాత ఒక ఫెయిల్యూర్ జోన్లో, అంటే ప్రిలిమినరీయో మెయిన్స్ సక్సెస్ అవ్వడం అలా కాదు, ఓవరాల్ Rank రాకపోవడం
హ్మ్. హ్మ్.
అవును sir.
అవును సార్.
అనే జోన్లో ఉండిపోయినప్పుడు నేను క్విట్ చేయాలా, ముందుకెళ్ళాలా, అసలు am I suitable to this program or not, or moreover where I'm losing, నేను ఎక్కడ లాక్యునే ఉంది, ఇది తెలుసుకోవాలంటే బేసిక్ ఏంటంటారు, ఎలా తెలుసుకోవాలి మీరు చెప్పండి.
హ్మ్. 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 హ్మ్.
Okay sir. So first of all continue చేయాలా, క్విట్ చేయాలా అన్న క్వశ్చన్ ఏదైతే ఉందో, వాళ్ళు అన్- అన్- ఒక పాయింట్ వరకు క్లియర్ క్లియర్ చేశారు, మెయిన్స్కి వెళ్ళారు, ఇంటర్వ్యూ ఇచ్చారంటేనే they have that in them sir. So ఒక ఒక స్టెప్ ముందుకు వెళ్ళారంటేనే అట్లీస్ట్ వాళ్ళు ఎంతో కొంత ఎఫర్ట్స్ పెట్టారు, ఎంతో కొంత సక్సీడ్ అయ్యారు. సో నా పర్సనల్ చూసుకుంటే ఇప్పుడు ఆల్మోస్ట్ నేను కూడా అదే ఫేజ్లో ఉన్నాను కాబట్టి నాకైతే లేదు, నా ఎఫర్ట్స్ అనేది రైట్ వేలో పెట్టాను, నేను ఆల్మోస్ట్ పెట్టాను, అక్కడ దాకా వెళ్ళి నేను వెనక్కి వచ్చాను అంతే. సో ఎయిటీ పర్సెంట్ వరకు నేను సక్సీడ్ అయ్యాను కాబట్టి వెనక్కి రావడం కంటే ఆ ట్వంటీ ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచన నాకు ఉంటుంది సార్. కానీ ఇప్పుడు మీరు అన్నట్టు ఎక్కడైతే ఫెయిల్ అవుతున్నామో, ఎక్కడైతే ఈ మెకానిజమ్స్ ఏవైతే మనకి సరిగ్గా లేవో దానికి అగైన్ మనకి మనం సెల్ఫ్గా చేసుకోవాలి. సెల్ఫ్గా చేసుకొని మనం సరిగ్గా ఫెయిల్ అవుతున్నాము అనుకుంటున్నప్పుడు ఎక్స్టర్నల్గా we have to follow someone sir. ఒక మెంటోర్ కానీ గురువు కానీ ఎవరో ఒకరిని పెట్టుకొని వా- వాళ్ళ గైడెన్స్ తీసుకొని వాళ్ళు మనకి అనాలిసిస్ ఇచ్చి వాళ్ళు మనకి క్రిటికల్గా అనలైజ్ చేస్తే అప్పుడు సక్సెస్ సక్సెస్ అయ్యే ఆప్షన్స్ ఎక్కువ ఉంటాయని నేను బిలీవ్ చేస్తాను సార్.
మీరేమంటారు?
ఆ! The same thing sir. అంటే ఇప్పుడు ఎన్నో ఫ్యాక్టర్స్ ఫేవర్ చేస్తేనే మనం సక్సెస్ అవుతాము అన్నది నేను నమ్ముతానని ఇందాక కూడా చెప్పాను కాబట్టి, it is like ఇప్పుడు నేను ఇంత ఎఫర్ట్ పెట్టాను, నేను ప్రిలిమ్స్ క్వాలిఫై అవ్వట్లేదు అన్నా కూడా మీకు ఆ బర్నింగ్ డిజైర్ అన్నది ఒకటి ఉంటుంది కదా సార్. నేను ఒక మోటివ్ పెట్టుకున్నాను, ఆ మోటివ్ కోసమే నేను వర్క్ చేస్తున్నాను అన్నది మనకి మనకు మనకు తెలియాలి సార్. అది తెలిసినప్పుడు you will only understand ఒక four years down the lane నీకు ఇంకా ఆ మోటివ్ ఉందా, లేకపోతే అది డైల్యూట్ అయిందా, లేకపోతే అది కరప్ట్ అయిందా ఆ మోటివ్ కానీ, లేకపోతే ఇంకా వేరే వేరే రీజన్స్ వల్ల కూడా అయి ఉండొచ్చు, ఫ్యామిలీ రీజన్స్ అవ్వచ్చు, ఇంకే రీజన్స్ అయినా అవ్వచ్చు. అది డైల్యూట్ అవుతుంది అంటే then you have to take the stand whether to quit or not. అప్పటి వరకు you can you you can keep giving the efforts. ఆ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నువ్వు ఎఫర్ట్స్ పెడుతూనే ఉండాలి. ఆ ఫోర్త్ ఇయర్ ఫిఫ్త్ ఇయర్కి వచ్చినప్పుడు then you have to decide. ఆ డెసిషన్ ఫ్యాక్టర్ అని వచ్చినప్పుడు ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో you won't be sitting idle. ఏదో వన్ ఇయర్కి UPSC ఎగ్జామ్ వస్తుంది, ఇయర్ వన్ ఇయర్ అంతా నువ్వు ఖాళీగా అయితే కూర్చోవు కదా sir. You will try other things out. S S C కానీ, ఆర్బీఐ కానీ, ఎస్బీఐ కానీ, you will try other things. అందులో నువ్వు సక్సీడ్ అయ్యావనుకోండి, మీరు అందులోకి వెళ్ళిపోతారు. అందులోకి వెళ్ళిపోయి తర్వాత మీరు upsc చేయాలా లేదా అన్నది ఇంకా మీ పర్సనల్ చాయిస్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ప్రిపరేషన్లోనే ఉంటూ నేను మాస్టర్స్ చేశాను. It's not like I stopped where I, అంటే బ్యాచిలర్స్ అయిపోయింది ఇంకా నేను చదవను అని నేను అనుకోలేదు. నేను మా మాస్టర్స్ చేశాను. సో ఇప్పుడు ఆ మాస్టర్స్ చేసిన దాని బేసిస్ మీద కూడా నాకు ఆప్షన్స్ ఉంటాయి అన్న క్లారిటీ ఆఫ్ థాట్ అయితే ఉంటుంది. సో ఆ బర్నింగ్ డిజైర్ ఎంతవరకు ఉంది, అది డైల్యూట్ అవుతుందా, డైల్యూట్ అవుతుంటే నేను డైల్యూట్ అవుతున్నా కూడా నేను ఇంకా ముందుకెళ్ళాలనుకుంటుంటే ఇంకెన్ని ఇయర్స్ వెళ్ళగలను, ఒక టూ ఇయర్స్ ఇంకా నేను పుష్ చేసుకుని ఉండగలనా, లేదు నాకు అంత సపోర్ట్ ఉండట్లేదు అంటే నేను ఇక్కడ క్విట్ చేయాలా అన్న డెసిషన్ మేకింగ్ అప్పుడు తీసుకోవాల్సి వస్తుంది. సో మీరేం చెప్తారు సార్? ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ నుంచి ప్రిలిమ్స్ రాసుంటారు, ఫైవ్ అటెంప్ట్స్ అయిపోయాయి, ఫైవ్ ప్రిలిమ్స్ అవ్వలేదు, then what would you suggest to that kind of a person?
ఇది ఆ స్టూడెంట్ ఎవరైనా సరే ఆ స్టూడెంట్కి సంబంధించి క్విట్ చేయాలా, కంటిన్యూ చేయాలా, అసలు ఇంతవరకు ఎందుకు సక్సెస్ కాలేదు, ఇవన్నీ ప్యూర్లీ పర్సనల్.
అవును సార్.
అవును sir, nothing.
అంటే there is no comparison with someone.
అవును సార్.
అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే నాలుగు పనులు చేయాలి. ఒకటి, ఎంతవరకు నేను చేసిన ప్రిపరేషన్ upsc స్టాండర్డ్లో ఉందా లేదా అనేదాన్ని జెన్యూన్గా సెల్ఫ్ క్రిటిసిజం చేసుకోగలగాలి.
లేదు,
అవును
ఇక్కడ కొన్ని బేసిక్స్ లేకపోతే, ఫండమెంటల్స్ లేకపోతే, కరెంట్ అఫైర్స్ చదవకపోతే, కొన్ని ఏరియాస్ మీద కమాండ్ లేకపోతే, ఎప్పటికప్పుడు నువ్వు అప్డేట్ కాకపోతే, కన్సిస్టెంట్గా చదవకపోతే రాదు.
అంతే సార్. కమెంట్ అప్డేట్. అవును సార్.
సో నేను upsc స్టాండర్డ్ని రీచ్ కాలేకపోవడానికి నా ప్రిపరేషన్లో ఉన్న ఫాల్ట్స్ ఏంటో నేను ఐడెంటిఫై చేయాలి, ఎవరు కాదు.
అవును.
ఇది మొదటిది. రెండు, సిట్ విత్ ఏ మెంటార్, కూర్చో, discuss with him or her whatever the నీ ప్రిపరేషన్లో ఉన్న ఫాల్ట్స్ ఏంటి, నువ్వు ఫౌండేషన్ యొక్క ఫాల్ట్స్ ఏంటి, నువ్వు అసలు కోచింగ్ తీసుకున్నావా లేదా, బిగినింగ్లో చేసిన మిస్టేక్స్ ఏంటి, ఆప్షనల్లో చేసిన మిస్టేక్స్ ఏంటి, అసలు నీ మొత్తం ప్రిపరేషన్లో నువ్వు చేసిన ప్రతి ఒక్క మిస్టేక్ని జెన్యూన్గా సిన్సియర్గా నీ యొక్క ఫ్యాకల్టీ తోటి లేకపోతే కనుక మెంటార్ తోటి డిస్కస్ చేయి.
అంతే sir. మిస్టేక్స్. మెంటర్.
ఇక మూడు, రాబోయే రోజులో కంటిన్యూ చేయాలా ఇప్పుడు క్విట్ చేయాలా అనే దానికి సంబంధించి ఖచ్చితమైన పారామీటర్ ఏంటి అంటే రెండే రెండు. ఒకటి నువ్వు, రెండు ఫ్యామిలీ, అంటే financial support, family in the sense
అంతే
అవును సార్.
that ఒకసారి నువ్వే ఫినాన్షియల్ సపోర్ట్ అయి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
అలా అనుకున్నప్పుడు సార్ నేను ఎంత పట్టు పట్టరాదు పట్టిన విడవరాదు ఎన్నేళ్ళైనా ఇందులో ఉండగలను సార్ అనే మెంటాలిటీయా, ఇంక నేను ఎగ్జాస్ట్ అయిపోయాను సార్, నా వల్ల కాదు సార్, I want quit అనే మెంటాలిటీలో ఉన్నావా?
విడవరాదు. హ్మ్. అవును సార్. హ్మ్.
You should understand that. తర్వాత వచ్చేసి ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంది, ముఖ్యంగా ఫినాన్షియల్ సపోర్ట్ ఎలా ఉంది.
హ్మ్.
పర్లేదురా ఇంకా ఉండు అంటున్నారా? ఇక్కడ ఫినాన్షియల్ సపోర్ట్ అన్నప్పుడు మ్యారీడా, అన్మ్యారీడా, లేదా నువ్వు బ్యాచిలరా, లేకపోతే కనుక నువ్వు ఎంప్లాయా, అన్ఎంప్లాయా, అంటే సెల్ఫ్ బ్రెడ్ విన్ ఎర్నర్ ఎర్నర్ ఇవేమి మాట్లాడలేదు.
ఆ! That doesn't count. అవును సార్. హ్మ్. ఆ! అవును.
ఎనీథింగ్ మొత్తం మీద are you having financial support or not?
మొత్తం financial Support.
ఇంట్లో అమ్మా నాన్న సంపాదించిన ఆస్తులైనా ఉన్నాయా? అవేమి కాదు.
అవును.
ఓవరాల్గా నువ్వు ఫినాన్షియల్ సపోర్ట్ ఉన్నాయా లేవా? అండ్ రెండు, ఫినాన్షియల్ సపోర్ట్ ఉంటే సరిపోదు, రేపు రోజు ఇంకో రెండేళ్ళైనా మూడేళ్ళైనా నేను దీన్ని పుల్ చేయగలను అనే కెపాసిటీ నీకు ఉందా లేదా?
హ్మ్. మూడేళ్ళైనా నే చేయగలను.
ఇంకా నాలుగవ స్టెప్ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే, అవసరమైతే ఒకసారి ఆగి
అవును సార్.
హ్మ్.
వేరే ఎగ్జామ్ రాసి అక్కడ హిట్ కొట్టి అప్పుడు మళ్ళీ అగైన్ నువ్వు ప్రిపరేషన్లోకి వాపస్ వస్తావా లేదా రావాలా?
రాసి. హ్మ్. హ్మ్. అగైన్ ఆ! Come back to హ్మ్.
లేదా ఏదైనా ఒక మంచి కంటెంట్ రైటర్గా, ఇప్పుడు మీ ఇద్దరు ఎలాగైతే కంటెంట్ రైటర్గానో ఫ్యాకల్టీగానో చేస్తున్నారో అలా కంటెంట్ రైటర్గా ఎక్కడొక చోట వర్క్ చేస్తూ కొంత నిన్ను రిఫ్రెష్ చేసుకుని,
అవును సార్. ఆ! హ్మ్. హ్మ్. రిఫ్రెష్. హ్మ్.
నేనైతే ఏమంటానంటే మీరు నమ్మరు, వరుసగా కనుక
హ్మ్.
నీకు ఫెయిల్యూర్లు వస్తుంటే ఆగమంటాను నేను.
అంతే సార్. అవును సార్.
ఆగు, రీథింక్, సెల్ఫ్ అనాలిసిస్ చేసుకో, ఇచ్చేయకు అటెంప్ట్లు, అనవసరంగా ఇచ్చేయకు.
హ్మ్. అవును సార్. ఆ! అవును సార్.
అండ్ అటెంప్ట్లు కూడా వెంటనే ఇచ్చేయకు, ఇలా రావడంతో.
హ్మ్.
కొంతమంది మరీ దారుణం, అప్లికేషన్ ఫిలప్ చేస్తూనే అటెంప్ట్ ఇచ్చేస్తారు. యాక్చువల్గా అప్లికేషన్ ఫిలప్కేను ఎగ్జామ్కి మధ్యలో మూడు నెలలే ఉంటుంది.
ఆ! హ్మ్.
నువ్వు మొన్న అప్లై చేసి ఇవాళ ఎగ్జామ్ రాస్తానంటే ఎట్లా?
హ్మ్.
అందుకు వెంట వెంటనే అటెంప్ట్లు ఇవ్వాలనే కోరిక, సగం సగం చదివి అటెంప్ట్లు ఇవ్వాలనే ఉత్సుకత ఇక్కడ పనికి రావు.
హ్మ్. అవును సార్.
వరుస ఫెయిల్యూర్లు వస్తుంటే మాత్రం ఆగు, అటెంప్ట్ ఇవ్వకపోయినా పర్వాలేదు.
హ్మ్. అవును సార్.
నువ్వు అటెంప్ట్ ఇచ్చుకుంటూ వెళ్ళిపోతుంటే ఒకటి అటెంప్ట్ ఏమో ఎగ్జాస్ట్ అయిపోతాయి, రెండు ఎనర్జీ కూడా ఎగ్జాస్ట్ అయిపోతుంది.
ఎ ఎనర్జీ అవుతు.
జనాలు కూడా నేను ఏమంటారంటే ఆ నాలుగు అటెంప్ట్ ఇచ్చావు ఏం చేసావురా అంటావు.
ఎగ్జాక్ట్‌లీ సార్. ఆ! నా రాసావు. ఆ!
అదే రెండు అటెంప్ట్లతోటే కనుక నువ్వు ఫెయిల్యూర్ జోన్లో ఉంటే మూడు అటెంప్ట్ ఆపు, ఇంకో ఏడాది ఆగు, ఆలోచించు, కావాలంటే జాబ్లో జాయిన్ అవ్వు, కంటెంట్ రైటర్గా జాయిన్ అవ్వు, ఫ్యాకల్టీగా జాయిన్ అవ్వు, ట్యూషన్ టీచర్లో జాయిన్ అవ్వు, స్కూల్ టీచర్గా జాయిన్ అవ్వు.
అవును సార్. హ్మ్.
అంటే ఎడ్యుకేషన్ తోటి ముడిపడిన ఏదో ఒక జాబ్ తోటే ఉండు, నిన్ను refine చేసుకో, ఎక్కడున్నావు నువ్వు రిఫార్మ్ చేసుకో, నీకు అర్థమవుతుంది ఓ ఇన్ని మిస్టేక్ చేశానా అని.
ఆ! ఇప్పుడేనా అవును సార్. అవును sir. That will help you. ఆ! That will help you reach. హ్మ్. హ్మ్.
ఎవ్రీడే ఒక్కొక్క మిస్టేక్ రాసుకో, ఎవ్రీడే ఒక మిస్టేక్ కొట్టేసుకో, అప్పుడు నువ్వు ప్యూర్ అవుతావు.
అవును.
ప్యూరిఫై అయిన తర్వాత write the examination, this is the right way అని నేను నమ్ముతాను యాక్చువల్గా.
హ్మ్. ఆ! యాహ్!